సత్యస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి సమూయేలు మూడవ అధ్యాయం ఇరవయో వచనం. ఇందులో మనకు సమూయేలు కనిపిస్తున్నాడు. దేవుడి నియమించిన మొట్టమొదటి ప్రవక్త, చిట్ట చివరి న్యాయాధిపతి సమూయేలు హన్నా ఎల్కానాల కుమారుడు. హన్నా యొక్క కన్నీటి ప్రార్థన ఫలితంగా పుట్టినవాడు. సమూయేలు మూడు ఉద్యోగాలు ఒకే సమయములో తాను చేయగలిగాడు. ప్రవక్త, దేవుడు చెప్పే మాటలు ప్రజలకు చెప్పేవాడు. రెండు, యాజకుడు, ప్రజల విజ్ఞప్తులు దేవునికి తెలియజేసేవాడు. అది మొదటి సమూయేలు రెండు పద్దెనిమిది. మూడు, న్యాయాధిపతి, ఇజ్రాయేలీయులకు న్యాయమైన తీర్పులు ఇచ్చేవాడు. అది మొదటి సమూయేలు ఏడవ అధ్యాయం పదహైదు నుండి పదిహేడు ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రవక్తగాను, యాజకుడుగాను, న్యాయాధిపతిగాను పనిచేసిన వ్యక్తి సమూయేలు. సమూయేలు బాలుడుగా ఎలా ఎదిగాడని మనము చూడగలిగితే, దేవుని యందు మనుషుల దయయందు ఎదిగినవాడు అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. సమూయేలు ఎలాంటివాడు అని మనం ఆలోచించగలిగితే, బాల్యము నుండి వృద్ధుడై చనిపో వరకు ప్రార్థన విడిచిపెట్టలేదు. ప్రార్థన చేయకపోవుట దేవునికి వ్యతిరేకముగా చేయు పాపముతో సమానమన్నాడు. అతని బలానికి కారణం ప్రార్థన ఒక్కటే. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ప్రార్థన చెయ్యమని ఇశ్రాయేలీయులకు బోధించాడు సమూయేలు. తన జీవిత కాలమంతా నీతి న్యాయములను అనుసరించి నడిచినవాడు. ఎవని ఎద్దునైనను గాడిదనైనను తీసుకొనలేదు. ఏ మనిషిని బాధ పెట్టలేదు. ఎవనికి అన్యాయము చేయలేదు. ఎవని యొద్ద లంచం కూడా పుచ్చుకోలేదు. న్యాయాన్ని కూడా తిప్పివేయలేదు. అటువంటి మహా గొప్ప యోగ్యత కలిగిన వ్యక్తి సమూయేలు. ఇజ్రాయేలులకు ప్రధాన శత్రువులు ఫిలిస్తీయులు. ఫిలిస్తీయుల యొక్క చేతికి ఇజ్రాయేలీయులు భయపడుతూ ఉండేటువంటి వారు. సమూయేలు తన ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలు తాను సాధించగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఫిలిష్తీయుల యొక్క చేతికి ఇశ్రాయేలీయులు భయపడుతూ ఉండేటువంటి వారు. అప్పుడు సమూయేలు ఇజ్రాయేలులందరినీ కూడా మిస్పా అనేటువంటి ఊరిలో సమకూర్చి వారిని తమ మధ్య ఉన్న అన్యదేవతలను తీసివేయించి యెహోవా తట్టు తిరగమని చెప్పగలిగాడు. తాను ప్రార్థించడం మొదలు పెట్టగలిగాడు. అప్పుడు ఫిలిష్తీయులు ఇశ్రాయేలుల మీదికి యుద్ధానికి వచ్చారు. యెహోవా సమూయేలు ప్రార్థనను అంగీకరించి ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేసి, అప్పుడు ఇశ్రాయేలులు ఫిలిష్తీయుల వెంటబడి వారిని హతము చేయగలిగారు, ఓడించారు. సమూయేలు బ్రతికిన కాలమంతా యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా ఉండగలిగాది. వారు ఎన్నటికీ ఇశ్రాయేలుల మీదికి రాలేదు. ఇశ్రాయేలులకు సమాధానమనేది కలుగగలిగాది. ఈ మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఏడవ అధ్యాయం రెండు నుంచి పద్నాలుగు వరకు మీరు చదవగలిగితే మీకు వినిపించినటువంటి మాటల యొక్క విషయాలు అందులో కూడా కనిపించగలుగుతాయి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మరో సందర్భములో చూడు చూడగలిగితే సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడినట్లు అదే మొదటి సమూయేలు పన్నెండు పద్దెనిమిదిలో కూడా మనం చూడగలము. సమూయేలును ఇశ్రాయేలీయులు తమ కొరకు ఒక రాజును నియమించమని అడిగారు. అందుకు సమూయేలు బహుదుఃఖ దుఃఖ దుఃఖాన్ని కలిగిన వాడుగా మనకు కనిపిస్తున్నాడు. వారితో యుద్ధము చేయువాడు యెహోవా అయి ఉండగా మీకు వేరొక రాజు ఎందుకు అని ప్రశ్నించడం కూడా వాక్యములో చూడగలం. అయినను సమూయేలు ప్రార్థన వలన ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పుట్టిన వ్యక్తి, ప్రార్థన చేస్తూ బ్రతికిన వ్యక్తి, ప్రార్థన చేయమని ప్రజలకు బోధించిన వ్యక్తి, హన్నా యొక్క కన్నీటి ప్రార్థన ఇశ్రాయేలులకు ఒక ప్రవక్తగా, ఒక యాజకుడుగా, ఒక న్యాయాధిపతిగా అతడు మనకు కనబడుతూ ఉంటున్నాడు. గమనించవలసిన విషయం, ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని యొక్క బిడలైన మనం సమూయేలును గురించినటువంటి విషయాలలో మనము చూడగలిగితే, తాను ఈ భూమి మీద మూడు పనులు కలిగిన వాడుగా దేవుని ఘనపరిచాడు. అనేకులకు తాను ఆశీర్వాదకరంగా ఉండగలిగాడు. అతడు తనువు చాలించేసిన తర్వాత కూడా అతని జీవితంలో అతడు జరిగించినవి నేటి వరకు సజీవంగా ఉండి తరాలలో ఉన్న వ్యక్తులకు ఎంతో సమూయేలు మార్గదర్శకమైన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. నీవు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని కుమారుడవు. నీ జీవితములో కూడా దేవుని యొక్క మాటలు ప్రజలకు చెప్పేటువంటి ఒక వక్తగా నీవు ఉండాలి. అంతేకాదు, ప్రజల యొక్క విజ్ఞాపనలు ఏవైతే ఉన్నాయో తెలి దేవునికి తెలియజేసేటువంటి ఒక యాజకత్వమును జరిగించే ఒక వ్యక్తివిగా నీవు ఉండాలి. అంత మాత్రమే కాదు, అనేక మంది వ్యక్తులకు న్యాయ సంబంధమైనటువంటి విచారణ జరిపించి నీవు తీర్పు ఇచ్చేటువంటి ఒక చక్కని న్యాయాధిపతి యొక్క వ్యక్తిగా నీవు ఉండాలి. సమూయేలు యొక్క జీవితంలో ఈ ప్రత్యేకతలు మనము చూస్తున్నాము కాబట్టే అతడు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలిగాడు. ఈ రోజున మన ప్రవక్తలను పోలిన జీవితాన్ని కూడా మనము జీవించి దేవుని మహిమపరచాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీ మాటలకై స్తోత్రాలు. వినిన మీ బిడ్డలు అర్థవంతం చేసుకుని ఆ విధముగా బ్రతకటానికి బిడ్డలకు సహాయం చేయమని, మీ సంపూర్ణమైన కృప బిడ్డల పట్ల చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.